రాజధానికి కూతవేటు దూరంలో బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కిస్మత్పూర్ గ్రామంలో ఈ నెల పదిహేనవ తేదీ నుంచి వరుసగా మూడు రోజుల పాటు శ్రీ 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 సాంగ్ సపరివార సమేత శ్రీ శివరామకృష్ణ దేవతామూర్తుల యంత్ర ప్రతిష్ట మహాకుంభాభిషేక మహోత్సవం జరుగుతుంది. ఈ ఆలయానికి దేశంలోని ఒక అరుదైన ప్రత్యేకత ఉండటం విశేషం. ఈ సందర్భంగా నిర్వాహకులు అన్ని రకాలైన ఏర్పాట్లు చేయగా నిరంతరం కార్యక్రమాలు సాగుతున్నాయి. కిస్మత్పూర్లోని శ్రీ శివరామకృష్ణ ఆలయం వద్ద ఆలయ సేవకులు శ్రీ మద్దూరు భగవాన్ దాస్ పేర్కొన్నారు. HRISHI NEWS WORLD ప్రతినిధి ఉప వీరాంజనేయులు వద్ద తన మనోభావాలను ఆయన పంచుకున్నారు. మూడు రోజుల పాటు జరిగే శ్రీ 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 సాంగ్ సపరివార సమేత శ్రీ శివరామకృష్ణ దేవతామూర్తుల యంత్ర ప్రతిష్ఠ మహాకుంభాభిషేకంలో ప్రత్యేకంగా భక్తులు పాల్గొని దైవ కృపకు పాత్రులు కావాలని ఈ సందర్భంగా భగవాన్ దాస్ విజ్ఞప్తి చేశారు. భక్తజన కోటికి స్వాగతం పలుకుతున్నట్టు తెలిపారు.
సార్, ఇక్కడ ఇక్కడ శ్రీకృష్ణ శ్రీకృష్ణ శ్రీ శివరామకృష్ణ టెంపుల్ ఆ, సంబంధించి విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది కదా, దాని విశేషాలు ఏమైనా చెప్పగలరు?
వందలాది సంవత్సరాలుగా ఇక్కడ మూసీ నది ఒడ్డున కిస్మత్పుర గ్రామంలో నిజాం కాలం నుండి కూడా అంత పూర్వం నుంచి కూడా ఇక్కడ విరాజిల్లుతున్న రాధాకృష్ణ మందిరం కిస్మత్పుర గ్రామ ప్రజలందరూ కూడా ఆ ఆలయాన్ని జీర్ణం అయింది కనుక దీన్ని జీర్ణోద్ధరణ చేసి పునఃప్రతిష్ఠా కార్యక్రమాలు జరిపించాలనే సదుద్దేశంతో శ్రీ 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 జగద్గురువులు ఆదిశంకరాచార్య హంపి విరూపాక్ష విద్యారణ్య పీఠాధీశ్వరుడు శ్రీ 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 విద్యారణ్య భారతి మహాస్వామి వారి కర కమలముల చేత జీర్ణోద్ధరణకు గాను శంకుస్థాపన కార్యక్రమం నిర్వర్తించి కిస్మత్పుర భక్త మహాశయులందరి యొక్క సహకారంతో క్రియాన్నికంగా పంచకుండాత్మక ప్రతిష్టా విధానంగా బ్రహ్మశ్రీ జక్కి కృష్ణావధాని గారి ఆధ్వర్యంలో నాలుగు వేదాలకు సంబంధించినటువంటి యొక్క పండితులందరినీ కూడా పిలిచి సుమారుగా ఇతరులు ఒక ఇరవై ఐదు మంది వృత్తిక్కుల చేత జపాదులు అభిషేకాదులు అన్నీ కూడా జరిపించి రేపు ఉదయం పదిహేడవ తారీఖు నాడు ఉదయం పదకొండు గంటల రెండు నిమిషములకు మహాకుంభాభిషేక కార్యక్రమం శ్రీ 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 జగద్గురుడు హంపి విరూపాక్ష విద్యారణ్య పీఠాధీశ్వరులు శ్రీ శ్రీ విద్యారణ్య భారతి మహాస్వామి వారి చేతుల సువర్ణ కరకమల చేత జక్కి కృష్ణావధాని గారి బృందం అంటే ఋగ్వేద పండితులు, యజుర్వేద పండితులు, సామవేద పండితులు, అథర్వణ వేద పండితులు అందరినీ కూడా సమకూర్చుకొని అందరి సహాయ సహకారాలతో చక్కగా ప్రతిష్టా మహాకుంభాభిషేకం జరుగుతున్నది. కనుక యాభై మంది భక్తులు కూడా రేపు ఉదయం పదకొండు గంటలకు జరిగే మహాకుంభాభిషేకానికి మహాకుంభాభిషేకాన్ని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి శ్రీ శివరామకృష్ణ రాధాకృష్ణ ఆంజనేయ నవగ్రహ నాలుగు దిక్కుల నాలుగు రాజగోపురాలతో మన హైదరాబాదు పట్టణంలో ఇంత విశాలమైన దేవాలయాలు చాలా తక్కువ. కనుక ఇది ఇటువంటి యొక్క మహావిశేషమైన దేవాలయాన్ని అందరూ కూడా దర్శించి ఆ రాధాకృష్ణుడు శివరామకృష్ణ యొక్క అనుగ్రహానికి, శివ పంచాయతీలకు అనుగ్రహానికి మీరందరూ కూడా పాత్ర కావాలని భక్త మహాశయులకందరికీ భగవద్ అనుగ్రహాన్ని పొందాలని కోరుతున్నాము. ఓం.
స్వామీజీ, మీ పరిచయం.
ఈ కార్యక్రమం ఆదిలాబాద్ జిల్లా తాండూరు మండల్ అస్తినాపుర గ్రామ వాస్తవ్యులు బ్రహ్మశ్రీ జక్కి కృష్ణావధాని గారి ఆచార్యత్వంలో ఈ కార్యక్రమం నిర్వ.